అయితే ఏంద్రి ఇప్పుడు?
రాజాసాబ్ ఓవర్ హైప్ రీచ్ అవుతుందా? రెండు వేల ఇరవై ఆరు ఏడాది మొదట్లో విడుదలవుతున్న క్రేజీ భారీ బడ్జెట్ మూవీస్ the Raja Saab. జనవరి తొమ్మిదిన సంక్రాంతి బరిలో ముందుగా బాక్సాఫీస్ దగ్గర వస్తున్న రాజాసాబ్పై మంచి అంచనాలే ఉన్నాయి. Rajasaab pre release trailer, pre release ఈవెంట్లో ప్రభాస్ సందడి అన్ని సినిమాలపై అంచనాలను పెంచుతున్నాయి. మరోపక్క మారుతి తెగ ఇంటర్వ్యూస్ ఇస్తున్నాడు. ప్రభాస్ అలా, ప్రభాస్ ఇలా అంటూ రాజాసాబ్పై హైప్ క్రియేట్ చేస్తున్నాడు. హీరోయిన్స్ ముగ్గురు నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్లు గ్లామరస్గా సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. అభిమానులు సినిమాపై ఓవర్గా హైప్ పెట్టుకుంటున్నారు. అది చూసిన చాలామంది యాంటీ ఫ్యాన్స్ రాజాసాబ్పై ఉన్న ఈ ఓవర్ హైప్ రీచ్ అవుతుందా, ప్రభాస్కి హిట్ పడుతుందా, మారుతి రాజాసాబ్ నుంచి బయటపడతాడా అంటూ మాట్లాడుకుంటున్నారు. మరి మారుతికి రాజాసాబ్ అనేది లైఫ్ అండ్ డెత్ మూమెంట్. ఈ సినిమా హిట్ అయితేనే ప్రభాస్ ఫ్యాన్స్ ఆయన్ను ఏమనరు, లేదంటే మారుతి పని మామూలుగా ఉండదు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.